నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మహిళా దినోత్సవం అంటే ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటాము అనేది తెలుసుకుందాం. మహిళా దినోత్సవం ఒక పుట్టుకకు, ఒక అస్తిత్వానికి, ఒక పునరుజ్జీవానికి, ఒక కొనసాగింపుకు గౌరవం ఇచ్చే రోజు. నిజానికి మన భారతీయ పద్ధతిలో ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఇదో విజయదశమి, మనిషి మనుగడ కోసం స్త్రీ అవసరాన్ని గుర్తించి స్మరించుకునే రోజు. భూమి మీద మనిషి అంటూ మిగలటానికి పురుషునితో సమానంగా స్త్రీ అవసరం అన్న నిజాన్ని గుర్తు చేసే రోజు. చుట్టూ స్త్రీల ఆర్తనాదాలను వింటూనే నిద్రలేస్తున్న మనం పొద్దున్నే కళ్ళ ముందు కనిపించిన అమ్మకి, భార్యకి, సోదరికి women's day విషెస్ చెప్పేస్తాం. మరి బస్సులో కనబడే లేడీ కండక్టర్కి, పొద్దున్నే మీ కాలనీ రోడ్లని శుభ్రం చేసే మున్సిపల్ వర్కర్కి, అన్నిటికన్నా తక్కువలో తక్కువగా 20 కేజీల బుట్టనెత్తిన పెట్టుకుని కూరలు అమ్మడానికి వచ్చే అవ్వకి ఎవరు చెప్తారు? అసలు మహిళకంటూ ఆమె పడే శ్రమకి గుర్తింపు ఇవ్వడానికంటూ ఒక రోజుందని, తల్లి నీ కాళ్ల మీద పడుకోబెట్టి నాకు లాలపోసి స్తన్యమిచ్చి సోదరిగా నాకంటూ కొన్ని విలువలు నేర్పి భార్యగా నన్నే ఒక మనిషిగా నిలబెట్టిన నీకు ప్రతిరోజు ఒక మగవాడిగా గౌరవంతోనూ ప్రేమతోనూ చూడబడుతున్న నేను ఒక్కరోజు నీకోసం కృతజ్ఞత చెప్పుకోవడానికి ఒక రోజుందని చెప్పుకోవాలని అనిపించినప్పుడు, ఇదిగో మన చుట్టూ ఉండే ఈ పని మనిషి, కూరలమ్మి, మున్సిపాలిటీ వర్కర్, మన ఇంటి పనులన్నీ చేసే అమ్మ, భార్య, వీళ్ళకంటే అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం రోజున ఇంకెవరు అర్హులు? ఇక్కడ విషయం చెప్పుకోవాలి. ఈ అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం ఏ దేశపు రాణిగారి పుట్టినరోజో, మరేదో చరిత్ర పురుషుని తల్లి భార్యలు కొత్త దేశాన్ని ఆదుకున్న రోజో కాదు, ఒక సమిష్టి విజయానికి ప్రతీక. సమానత్వం కోసం శ్రామిక వర్గంలో మహిళా సమానమే అన్న సమానత్వపు విజయ పతాకం ఎగిసిన రోజు. ఒక వేతన పెంపు ఉద్యమం, ఒక అస్తిత్వవాద ఉద్యమంగా మారిన స్త్రీ శక్తి అంటే పిల్లల్ని కనడమో లేదంటే ప్రేమ గీతాలకు పరవశించిపోవటమో కాదు, కార్మిక శక్తిగా తాము చేసే పని తక్కువ కాదని నిరూపించుకున్న రోజు. అందుకే ఇది కేవలం మహిళా దినోత్సవం కాదు, శ్రామిక మహిళా దినోత్సవం. ఒక్కసారి గత చరిత్రలోకి మనం వెళ్తే ఈ march 8కి దాదాపు 160 సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుంటుంది. మొట్టమొదట అమెరికాలోని మహిళా కార్మికులు 1857 march 8న మొట్టమొదటి నిరసన ప్రదర్శన చేశారు. అమెరికా బట్టల మిల్లులోని మహిళా కార్మికులు తమ పని గంటలను 16 నుంచి 10 గంటలకు తగ్గించమని కోరుతూ వీధుల్లోకి వచ్చి ప్రదర్శన చేశారు. ఆ తర్వాత 1910లో డెన్మార్క్లోని కోపెన్ హగేన్లో నిర్వహించిన రెండో సదస్సులో ఏటా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించాలని జర్మన్ సోషలిస్టు లూయిస్ జీచ్ ప్రతిపాదించగా కమ్యూనిస్టు నాయకురాలు క్లారా జెట్కిన్ సమర్థించారు. అయితే ప్రారంభంలో మహిళా దినోత్సవాలు వేరువేరు తేదీల్లో జరిగాయి.
అమెరికాలో మార్చి 19న జరగగా రష్యాలో ఫిబ్రవరి 28న జరిగాయి. అయితే 1914లో సంయుక్తంగా మార్చి 8న నిర్వహించారు. నిజానికి ఆ రోజుకి ఎలాంటి ప్రత్యేకత లేదు. ఆదివారం సెలవు దినం కావడంతో అందరూ దినోత్సవం జరుపుకున్నారు. ఆ తర్వాత సంవత్సరం నుంచి అందరూ మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవంగా పాటించడం మొదలైంది. మహిళా దినోత్సవాన్ని అధికారికంగా రష్యా 1917లో, స్పెయిన్లో 1936, చైనా 1949లో ప్రకటించాయి. ఐక్యరాజ్య సమితి మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవంగా ప్రకటించడంతో పశ్చిమ దేశాలన్నీ పాటించడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత అదే స్ఫూర్తితో భారతదేశంలో తొలిసారి అహ్మదాబాద్లో అనసూయ సౌరాబాయ్ టెక్స్టైల్స్ లేబర్ అసోసియేషన్ పేరుతో తొలి మహిళా కార్మిక సంఘం ఆవిర్భవించింది. అక్కడితో ఆగలేదు. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట మహిళల నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే పోను పోను శ్రామిక అన్న పదాన్ని కూడా ఎప్పట్లాగే సామ్రాజ్యవాదం మింగేసింది. సృష్టికి మూలం మహిళ. అలాంటి మహిళను గౌరవించడం మన విధి. ఒకప్పుడు ఇంటికే పరిమితమైన స్త్రీ నేడు మగాడితో సమానంగా రాణిస్తోంది. అన్ని రంగాల్లోనూ పురుషుడికి గట్టి పోటీనిస్తోంది మహిళలు. ఇలాంటి పరిస్థితుల్లోనూ వారిని ఇబ్బందులకు గురిచేసే ఎన్నో సంఘటనలు రోజు మనం టీవీలోనూ పేపర్లోనూ చూస్తున్నాం. దేశంలో మహిళలకు భద్రత కరువైందని అనేక సంఘాలు గొంతెత్తి అరుస్తున్నాయి. మన పుట్టుకకు కారణమైన మహిళకు ఇచ్చే గౌరవం ఇదేనా? కనీసం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగానైనా మహిళలపై మనకున్న గౌరవాన్ని చాటుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.